이로저. <laughs> ప్రత్యేకంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం అనేది ఏమిటంటే పోలీసు వ్యవహరిస్తున్న తీరు పట్ల ప్రజలకు వివరించాలని అలాగే పోలీసు ఉన్నతాధికారులకు కూడా వివరించాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నాకు ఈ వేదిక మీద నలుగురు న్యాయవాదులు మా లీగల్ సెల్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు అదేవిధంగా మిగతా వారు పోలీస్ స్టేషన్ లో తమ తమ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిన వారు అందరం కలిసి ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు నేను స్వయంగా సోషల్ మీడియా సంబంధించి నేను స్వయంగా వెళ్లి ఏ పోలీస్ స్టేషన్ పట్టాపురం పోలీస్ స్టేషన్ అంటే నా ఇల్లు పట్టాపురం పోలీస్ స్టేషన్ లో ఉంటుంది కాబట్టి పట్టాపురం పోలీస్ స్టేషన్ సంబంధించి నేను నాలుగు కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది నేను స్వయంగా నేనుగా వెళ్ళి నా మీద సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల గురించి అదే విధంగా మా నాయకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి పోస్టుల గురించి ఎవరు పెట్టారంటే నారా లోకేష్ గారు వ్యంగ్యంగా మా మనోభావాలు జగన్మోహన్ రెడ్డి గారి మనోభావాలు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల మనోభావాలు దెబ్బతినే విధంగా నారా లోకేష్ గారు పెట్టినటువంటి పోస్ట్ ఇది దీన్ని కూడా జత చేయడం జరిగింది ఇది ఇది కూడా సజ్జా అజయ్ అంట ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి పోస్ట్ అదే విధంగా ఇలా వరుసనే స్వాతి రెడ్డి రెడ్డి కదనుకోండి రెడ్డి స్వాతి రెడ్డికి చలామణి అవుతున్నాను అదే విధంగా అజయ్ చౌదరి ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి పోస్ట్ ఇట్లా ఈ సోషల్ మీడియాలో వారు మా మనోభావాలు దెబ్బతినే విధంగా పెట్టినటువంటి పోస్టులను కోట్ చేస్తూ అంట జగన్మోహన్ రెడ్డి గారికి దండేసి ఉన్నాడా పోయాడా అనేటువంటి పద్ధతుల్లో ఆయన పెట్టినటువంటి పోస్ట్ ఈ విధంగా మా నాయకుడి మీద ఈ విధంగా అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గారి మీద పెట్టినటువంటి పోస్టు వీటన్నిటి మీద తగు చర్యలు తీసుకోవలసిందిగా నేను పంతొమ్మిదవ తారీఖున కంప్లైంట్ ఇవ్వటం జరిగింది దానితో పాటు నా మీద కూడా నా మీద స్వయంగా నా మీదే కొన్ని పోస్టులు పెట్టినటువంటి సందర్భం ఇదిగో ఎవరో కృష్ణ మా అమ్మాయి మీద అసభ్యకరంగా పెట్టినటువంటి పోస్ట్ అది రెండోది ఇంకా స్పీకర్ గా నా కుటుంబ సభ్యుల మీద నా మీద చాలా హీనంగా బాధాకరంగా మా అమ్మాయి ఫోటో కూడా కనపడకోకుండా కోట్ చేసి అయ్యన్న పాత్రుడు గారు పెట్టినటువంటి ఒక ట్వీట్ ఇది కూడా మా మనోభావాలు దెబ్బతి విధంగా పెట్టారు అనేటువంటి దానితో పాటు ఎవరో ఒక ఫోన్ చేసి ఫోన్ ఎత్తకపోతే మెసేజ్ బూతులు తిడుతూ పెట్టినటువంటి దాన్ని కూడా ఆయన ఫోన్ నెంబర్ పెట్టి దాన్ని కూడా కంపెనీ అదే విధంగా ఘర్షణ టీవీకి సంబంధించినటువంటి వ్యక్తి వెంగళరావు అనే అతను ఆయన కూడా నా మీద బూతులు తిట్టడంతో పాటు నన్ను బెదిరించేటటువంటి కార్యక్రమం ఫోన్ లో చేశారనేది కూడా మెసేజ్ కూడా నేను జరిగింది ఇవన్నీ కలిపి నేను పంతొమ్మిదవ తారీఖున పోలీస్ స్టేషన్ లో పోలీస్ స్టేషన్ అయినటువంటి పట్టాపురంలో నేను ఇచ్చాను దానితో పాటు రిసీవ్డ్ కాపీ అని కూడా నేను అక్కడ ఉన్నటువంటి కన్సన్ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రోజు ఉంటే ఆయన దగ్గర నుంచి అన్నిటి మీద రిసీవ్డ్ కాపీ అని చెప్పేసి తీసుకుని ఎండార్స్మెంట్ తీసుకు దాని తర్వాత అంతకు ముందు నా వెనుక ఉన్నటువంటి ఈ పక్కన ఉన్నటువంటి అంగడి సీన్ కానివ్వండి లేదా ప్రేమ్ కానివ్వండి మహబూబ్ కానివ్వండి రవి కానివ్వండి కానివ్వండి వీళ్ళందరూ కూడా తమ తమ పోలీస్ స్టేషన్స్ లో వెళ్లి వాళ్ళు కూడా మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధంగా పోస్టులు పెట్టారు దీని మీద యాక్షన్ తీసుకోమని వారు కూడా కంప్లైంట్స్ వరుసను ఇచ్చారు ఆ కంప్లైంట్స్ కి సంబంధించి కంప్లైంట్ ముట్టిన విధంగా కూడా పోలీస్ స్టేషన్ లో రసీదులు కూడా తీసుకున్నారు ఇది మొదటి దశ పదిహేడు తారీఖున పద్దెనిమిది తారీఖున కొందరు ఇచ్చారు ఆ తర్వాత మేము డిస్టిక్ అథారిటీ అంటే ఎస్పీ గారు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి అయ్యా మేము కంప్లైంట్స్ ఇచ్చాము పలానా పలానా పోలీస్ స్టేషన్ లో పోలీస్ వారు మీ రెస్పాండెడ్ కాబట్టి మీరు దీని మీద యాక్షన్ తీసుకోవాలి అని కూడా వారికి మేము ఇవ్వడం జరిగింది వారి దగ్గర నుంచి కూడా మేము ఎక్నాలజీమెంట్స్ తీసుకున్నాం ఏమని ఇక్కడ ఈ ఏ ఏ కంప్లైంట్స్ ఇచ్చారో ఏమిటో ఆ ఎక్నాలజ్మెంట్స్ మేము అందరం తీసుకున్నాం ఇప్పుడు నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ దేశంలో ఎవరైనా కాగ్నిజబుల్ అఫెన్స్ పోలీసులు చర్య తీసుకోవలసినటువంటి నేరం చేస్తే కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసు వారు ఏ విధంగా రియాక్ట్ కావాలి అనేది చట్టం చెప్పు పూర్వం సిఆర్పిసి ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ ఇమిడియట్ గా కేసు రిజిస్టర్ చేయాలి తర్వాత ఎంక్వైరీ చేయాలి ఇచ్చిన కంప్లైంట్ మీద ఇమిడియట్ గా రిజిస్టర్ చేయాలి అకార్డింగ్ టు సిఆర్పిసి అందువల్ల ఈ కేసు మేము ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇమిడియట్ గా రిజిస్టర్ చేయాలి కానీ ఇంతవరకు చేయలేదు ఇట్ మీన్స్ దే

ఫ్రీ ఆఫ్ ఇన్ఫోర్మేషన్ ఆర్ ది ఫిఫ్టీన్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వాలి అదర్వైజ్ ఇప్పుడు మనకు ఫార్టీ వన్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు ఫార్టీ వన్ ఏ అనేది అటువంటి మూడు సంవత్సరాలు నుంచి సంవత్సరాల లోపల శిక్షించదగ్గ నేరాలు అయితే కనుక దానికి వెసులుబాటు ఏమి ఇచ్చారంటే వితౌట్ ప్రిసిడెన్స్ టు ది ప్రొవిజన్స్ కంటైన్ ఇన్ వన్ సెక్షన్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే ఏంటంటే నాన్ కాగ్జిబుల్ అఫెన్సెస్ ఆ రిసీట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ రిలేటింగ్ టు ది కమిషన్ ఆఫ్ ఎనీ కాగ్జిబుల్ అఫెన్స్ విచ్ ఇస్ మేడ్ పనిషిబుల్ ఫర్ త్రీ ఇయర్స్ ఆర్ మోర్ దన్ బట్ లెస్ దాన్ మోర్ బట్ less than 7 years the officer in charge of police station may which the prior permission from the office not below the rank of deputy superintendent of police concerned in the nature <coughs> gravity of the offense and sub class 1 and cheptunnade proceed to conduct preliminary inquiry to ascertain whether there is exists a prima facie case for proceeding in the matter within a period of 14 days ఈ సెక్షన్ ప్రకారం BNSS అనే న్యూ చట్టం ప్రకారం అమెండ్ చేసినటువంటి చట్టం ప్రకారం ఒక కంప్లైంట్ ఇస్తే ఫోర్టీన్ డేస్ లోపల ప్రిమినరీ ఎంక్వైరీ కోసం అట్టి పెట్టుకోవచ్చు అని ఇంతకు ముందు లేదు సిఆర్పిసి లో ఉండగా కేసు ఇస్తే ఇమీడియట్ గా దే హౌ టు రిజిస్టర్ అండ్ ఎంక్వైర్ అంటే టేక్ యాక్షన్ ఒకవేళ ఫాల్స్ రిపోర్ట్ అయితే దీని ఫాల్స్ అని రిఫర్ చేయొచ్చు కానీ కొత్తగా వచ్చినటువంటి ఈ బిఎన్ఎస్ఎస్ లో పద్నాలుగు రోజులు వరకు ఇమీడియట్ గా చెయ్యాలి ఒకవేళ ఏదైనా డిస్క్రిప్షన్ అంటూ ఉంటే ఫోర్టీన్ డేస్ వరకు రిజిస్టర్ చేయకోకుండా ఉండొచ్చు ఫోర్టీన్ డేస్ దాటి ఒక్క రోజు కూడా కేసు రిజిస్టర్ చేయకుండా ఉండడానికి ఇది చట్టం మేము చెప్పదలుచుకుంది ఏంటి అంటే పదిహేడవ తారీఖున పద్దెనిమిదవ తారీఖున నేను పంతొమ్మిదవ తారీఖున ఈ కంప్లైంట్స్ అన్ని ఇచ్చాము ఎస్పీ గారికి కూడా మేము ఇత ఇచ్చినట్టు యాక్షన్ తీసుకోవటం లేదనే దాని మీద మేము చెప్పడం జరిగింది నేను చెప్పిన డేట్స్ ప్రకారం ఫోర్టీన్ డేస్ ఈజ్ ఓవర్ ఫోర్టీన్ డేస్ అయిన తర్వాత కూడా నేను ఎస్పీ గారితో మాట్లాడాను ఆ కన్సెంట్ సిఐ పట్టాపురం మాట్లాడాను బట్ దే ఆర్ నాట్ గివింగ్ ప్రాపర్ ఆన్సర్ ప్రాపర్ ఆన్సర్ అంటే చూస్తున్నాం సార్ సార్ అన్నారు తప్ప మీ కేసులు రిజిస్టర్ చేశామని ఇంతవరకు చెప్పలేదు ఇట్ మీన్స్ దే ఆర్ వైలేటింగ్ ది చట్టాన్ని వైలేట్ చేస్తున్నారు ఒక కంప్లైంట్ ఒక పౌరుడి ఇస్తే చాలు మీరు చూశారు కదా ఆర్జీ మీద కానీ లేకపోతే ఎవరి మీద పోసాని మీద కానీ లేకపోతే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద కానీ ఎవరు కంప్లైంట్ ఇచ్చారు ఎవరో తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఒక కార్యకర్త లేదా ఆ మండలం ఇచ్చారు ఇస్తే రిజిస్టర్ చేశారు సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు లోపల పెట్టారు ఆర్జీని అయితే అరెస్ట్ చేయడానికి వెళుతున్నాం అన్నారు ఎక్కడ చెప్పలేదు అనుకోండి కోర్టుకి వెళ్ళారు కేసు అయితే రిజిస్టర్ చేశారు నోటీస్ అయితే ఇచ్చారు నేను ఇక్కడ ఆవేదనతో చెప్పదలుచుకున్నది ఏమిటంటే నేను ఒక మాజీ శాసన సభ్యుని మంత్రిని మాజీ మంత్రిని కొంతకాలం న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసినటువంటి వ్యక్తిని నేను స్వయంగా వెళ్ళి నా మీద ఈ విధంగా పలాన పలాన వాళ్ళు చేశారు చింతకాల పాత్రుడు గారు నా ఫ్యామిలీకి సంబంధించి చేశాడు ఘర్షణ టీవీ వెంగరావు అని అతను చేశాడు అని నేను స్వయంగా ఇచ్చాను అదే విధంగా మా నాయకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద లోకేష్ బాబు గారు ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు ట్విట్టర్ లో పెట్టాడు పలానా పలానా ఇచ్చారు అని నేను ఇచ్చాను నాతో పాటుగా మా పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు గాని నాయకులు గాని తీసుకువెళ్ళి తమ తమ పోలీస్ స్టేషన్ లో ఇస్తే ఎందుకు ఇంతవరకు రిజిస్టర్ చేయి ప్రొవిజన్ సో వాట్ ఐ వాంట్ సే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పోలీసులు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు అనేది నేను మీకు చెప్పగల చట్టాన్ని పోలీసు ఉల్లంఘించినప్పుడు ఏం చేయాలి మేము కెన్ మాకు చట్టాన్ని పోలీసు వారే ఉల్లంఘించినప్పుడు ఎవరైతే కేసు రిజిస్టర్ చేయాలో వాళ్ళే రిజిస్టర్ చేయనప్పుడు వాళ్ళు నిష్పక్షపాతంగా వ్యవహరించుకోకుండా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నప్పుడు తెలుగుదేశానికి సంబంధించినటువంటి చిన్న నాయకులు ఇచ్చిన కేసు రిజిస్టర్ చేసి మా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నప్పుడు నాలాంటి వాడు కేసు ఇచ్చినా కూడా రిజిస్టర్ చేయకోకుండా చెత్తపుట్లో పడేస్తున్నప్పుడు మేము ఏం చేయాలి మాకున్న రెమెడీస్ ఏంటి ఒకటి ఉన్నతాధికారులకు ఆల్రెడీ ఉన్నతాధికారులు చెప్పారు ఎస్పీ గారికి చెప్పి దీని ద్వారా డీజీపీ కూడా చెప్పి రెండవది న్యాయస్థానాలకు వెళ్ళడం అది లోయర్ కోర్టుకి వెళ్ళటమా లేకపోతే లేకపోతే ఇందాక పోలీస్ పోలీస్ కంప్లైంట్ అథారిటీ అని డిస్టిక్ చేస్తాం దానితో పాటు ఇంకొక రెమెడీ ప్రజాస్వామ్యంలో ఏముంటుంది అయ్యా మీరు మేము ఇస్తుంటే పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు పోలీసు వారు దీన్ని సమాజం గమనించాలి సమాజంలో ఉన్న వ్యవస్థలన్నీ కూడా గమనించాలి అని చెబుతూ శాంతియుతంగా నిరసన తెలియజేయండి ఈ రెండింటినీ మేము ఎన్ను శాంతియుతంగా నిరసన చెప్పేటటువంటి కార్యక్రమానికి మేము సిద్ధమవుతున్నాం మీరు సాధ్యమైనంత త్వరలో కేసులు రిజిస్టర్ చేస్తారా యాక్షన్ తీసుకుంటారా అది వేరే అంశం మాకు రెస్పాండ్ కాకపోతే మేమిచ్చినటువంటి కంప్లైంట్ కి లాజికల్ ఆన్సర్ మీ దగ్గర నుంచి తక్షణమే రాకపోతే పద్నాలుగు రోజులు దాటిన తర్వాత కూడా మీరు ఇవ్వలేదు కాబట్టి నేను కంప్లైంట్ ఇచ్చినటువంటి పోలీస్ స్టేషన్ ముందు గాని లేదా గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆఫీసు ముందు గాని లేదా డీజీపీ ఆఫీస్ ముందు గాని నేను స్వయంగా వెళ్ళి నేను స్వయంగా వెళ్ళి ఇదిగో మా న్యాయవాదులు కొంతమంది తీసుకెళ్లి ఏదో పెద్ద ఊరేగింపులాగా వెళ్లి ప్రజా ప్రదర్శన చేయాలని కాదు కానీ ప్రజాస్వామ్యంలో నిరసన చెప్పేటటువంటి అధికారం హక్కు రాజ్యాంగం ప్రతి పౌరుడికి ఇచ్చింది కాబట్టి ఇంత స్థాయిలో ఉన్న నా మీద నేను కూడా ఇచ్చినా కూడా పోలీసు యంత్రాంగం సక్రమంగా పని చేయకోకుండా ఉంటుంది కాబట్టి నిరసన తెలిసేటువంటి కార్యక్రమాన్ని మేము సడన్ గా డేట్ చెప్పను డేట్ చెప్తే పోలీసులు ఏం చేస్తారో మాకు తెలుసు హౌస్ అరెస్ట్ అంటారు లేకపోతే ఇంకోటి అంటారు అందువల్ల మీరు నేనే మా న్యాయవాదులు ఉన్నారు మా ఇంపార్టెంట్ లీడర్స్ ఉన్నారు నలుగురుమో రో పది మందిమో డీజీపీ ఆఫీస్కో ఎస్పీ గారు ఆఫీస్ ముందుకో లేకపోతే పట్టాపురం పోలీస్ స్టేషన్ ముందుకో వెళ్లి కాముగా ఇలా ఇలా కూర్చుంటా నేను రాశాను మా ఫిర్యాదులపై చర్య తీసుకోరా అయ్యా డీజీపీ గారు బాబు పోలీస్ యంత్రాంగం ఈ రాష్ట్రంలో చట్టబద్ధంగా ఏర్పడినటువంటి ఐపీఎస్ ఆఫీసు ద్వారా మా ఫిర్యాదులపై మాత్రం మీరు చర్య తీసుకోరా న్యాయమేనా నేను అడుగుతున్నది న్యాయమే కదా సరే తెలుగుదేశం శ్రేణులు కడవ పక్కన పెట్టండి ధర్మాన్ని కోరుకునే వారు సపోర్ట్ చేస్తారా లేదా మేము ఇచ్చాం ఫిర్యాదులు ఆ ఫిర్యాదులు రిజిస్టర్ చేయకోకుండా మీ దగ్గర పెట్టుకోవడం సమంజసం కాదు మా ఫిర్యాదుల మీద మీరు చర్య తీసుకోరా అనేటువంటి నిరసన కార్యక్రమానికి త్వరలో తెరదీయబోతున్నాను అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇది నా ఆవేదన నా మీద నా కుటుంబం మీద మా నాయకుడు మీద ట్రోల్ చేసి అసభ్యకరంగా పోస్టులు పెట్టి అవమానించి మా మనోభావాలు దెబ్బతీస్తే పోలీసులు పట్టించుకోరు కానీ చంద్రబాబు నాయుడు గారి మనోభావాలు లోకేష్ గారి మనోభావాలు దెబ్బతింటే ఆగ మేఘాల మీద వచ్చి మా సోషల్ మీడియా కార్యకర్తలను పట్టుకుపోయి కొట్టి చిత్రహింసలు చేసి ఒప్పించి జైల్లో పెడతారు నెలల నిలబడి వాళ్ళ జైల్లో ఉండే పరిస్థితి చట్టం తెలుగుదేశం వారికి ఒకటి వైసీపీకి ఒకటి ఉంటుందా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఈ ప్రశ్నకు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి హోమ్ డిపార్ట్మెంట్ కి ఉందా లేదా అనేది ఇక్కడ ప్రశ్న ఇది నేను చెయ్యబోయే ప్రజాస్వామ్య పద్ధతుల్లో నిరసన రెండవది న్యాయస్థానాలు ప్రైవేట్ కేసు ప్రైవేట్ కంప్లైంట్ పడేస్తామా లేకపోతే డిస్టిక్ పోలీస్ కంప్లైంట్ అథారిటీకి వెళ్తామా లేక హైకోర్టుకి వెళ్తామా లేక సుప్రీం కోర్టుకు వెళ్తామా దాన్ని మా న్యాయవాదులతో ఇక్కడ మా జిల్లా న్యాయవాదులతోను రాష్ట్ర న్యాయవాదులతోనూ చర్చించుకున్న తర్వాత దానికి కూడా మేము వెళ్తాం నేను చెప్పదలుచున్నది టోటల్ గా ఏమిటంటే ఇచ్చినటువంటి కంప్లైంట్ కాగితం లాజికల్ గా ఎండ్ అయ్యేంత వరకు చట్టబద్ధంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్న ఈ సందర్భంగా నేను చెప్పడం కోసమే ఈ రోజు హైకోర్టు న్యాయవాదుతో మాట్లాడాం మాకున్నటువంటి లీగల్ సెల్ న్యాయవాదుతో మాట్లాడాం అందరితో మాట్లాడిన తర్వాత ఈ కంక్లూజన్ రావడం జరిగింది తర్వాత నెక్స్ట్ దానికి కూడా వెళ్తామని అంతేకాకుండా మొన్న రెండు రోజుల క్రితం కూడా నేను ఐ హివెన్ టూ కంప్లైంట్ ఒకటి తెలుగుదేశం ఐటిడిపి మీద ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి మీద వారు పెట్టినటువంటి ఒక అసభ్యకరమైన దాని గురించి అట్లాగే ఆయన ఎవరో చీమరాజు సీమరాజు ఆయన మన మన లోకేష్ గారు సృష్టించి రోబో ఆయన మీద దానికి కూడా మళ్ళీ పద్నాలుగు రోజులు పోయిన తర్వాత దాని మీద కూడా అదే విధమైన గారి యొక్క సపోర్టు పోలీస్ యంత్రాంగం యొక్క సపోర్టు వారికి ఉంది కాబట్టి వారు ఆ పద్ధతుల్లో వెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు దానికి కూడా ఎక్నాలజీమెంట్ తీసుకోవడం జరిగింది ఇప్పుడు ఆరో తారీఖు ఆరో తారీఖు తీసుకున్నాను దీనికి సంబంధించినటువంటి తమ్ నెయిల్స్ కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పెట్టినటువంటి అసభ్యకరమైన పోస్టు దానికి సంబంధించి కూడా మేము ఇచ్చాం దీనికి ఇంకా టైం మెచ్యూర్ కాలేదు ఇంకా పద్నాలుగు రోజుల వరకు వారు అట్టి పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి దీని మీద పద్నాలుగు రోజుల తర్వాత చేస్తామని కూడా చెప్తున్నాను అలాగే నా మీద కూడా ఇవన్నీ పెట్టారని ఇవన్నీ చదివితే మళ్ళీ ట్రోల్ చేస్తున్నారు నేను అట్లా ట్రోలింగ్ భయపడేవాడిని కాదు నన్ను ఎన్ని ట్రోల్ చేసుకున్నా నేనే పెద్ద భయపడే వ్యక్తిని కాదు దానికి కావాల్సినటువంటి రెమెడీస్ ఏంటో మేము చూస్తాం నా మీద ట్రోల్ చేస్తున్నారు ఏదో ఏదో పెట్టారు అని చెప్పేసి ఒరే ఆంబోత్ అని అవి ఎన్ని రకరకాలుగా పెట్టి నేనే ఆయన చదివినిపించాను నా మీద నేనే చదివినిపించానని నన్ను ట్రోల్ చేస్తాను ఒక మిత్రుడేమి ఫోన్ చేసి స్వామి నీ మీద నీదే అక్కడ చదువుకున్నావు అంటే అది పెట్టిన చదువుతున్నాను స్వామి అన్న ఎందుకు చీమరాజు వాళ్ళ జోలికి ఎందుకు అనవసరం చిన్నోళ్ళు కదా నువ్వు చాలా అన్న చిన్న పెద్ద క్వశ్చన్ కాదు లాని బ్రేక్ చేస్తున్నటువంటి ఎంతటి వాడినైనా చట్టం ముందు సమానమని నిరూపించే పోరాటమే మేము ఆయన చీమరాజనా సీమరాజనా లోకేష్ బాబు సృష్టించినటువంటి రోబో అయినా చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తే వెంట పడుతుంది చట్టం అని నిరూపించడం కోసం ఎక్కడ దాకా వెళ్తామని ఎక్కడ దాకా ఆయన చెప్పేందుకే ఈ ప్రయత్నం చేస్తున్నాం కూడా ఈ సందర్భం చెప్తూ ఇవాళ ప్రధానంగా చెప్పదలుచుకుంది పోలీసులు తమ విధులను సక్రమంగా నిర్వహించడం లేదు ఈ విషయంలో నిర్వహించడంలో ఫెయిల్ అవుతున్నారు ఒత్తిడికి గురవుతున్నారు లోకేష్ బాబు చెప్పినట్టుగానే ఎర్రబుక్కు రాజ్యాంగం ప్రకారం నడవాలనుకుంటున్నారు కంప్లైంట్ ఇచ్చి పద్నాలుగు రోజులు దాటిపోయినా కూడా కనీసమైనటువంటి సమాచారాన్ని కంప్లైంట్ ఇచ్చిన నాకు ఇవ్వకపోవటం అనేది ప్రజాస్వామ్యంలో దారుణమైనటువంటి వైలేషన్ ఈ వైలేషన్ కు పాల్పడినటువంటి ఆఫీసర్ల మీద తీసుకోబడుతుంది అప్పుడు లోకేష్ బాబు కూడా రక్షించడం అనే విషయాన్ని దయచేసి మీరు గుర్తు పెట్టుకోమని మనవి చేస్తున్నాను ఆల్రెడీ చేతులు కాలాయి మీరు ఆకులు పట్టుకున్న ప్రయోజనం లేదు ఎందుకంటే పద్నాలుగు రోజులు నిండిపోయింది పద్నాలుగు రోజులు ముందే మీరు రిజిస్టర్ చేసి ఉంటే ఓకే ఎందుకంటే రిజిస్టర్ చేశామని నాకు చెప్పలేదు నేను అడిగాను రెండో లాగి చెప్తా మూడో లాగి చెప్తా అంటున్నారు మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు మీకు దగ్గర నుంచి మా రిసీట్లు ఉన్నాయి ఏ రోజున తీసుకున్నామో కాబట్టి మీరు చట్టంలో ఇరుక్కుంటున్నారు ఇప్పుడైనా ఏదైనా అవకాశం ఉంటే జాగ్రత్త పడి చట్ట ప్రకారం నడుచుకుంటే మంచిది అని మాత్రం చెప్పదలుచుకున్నాను నా నిరసన తెలియజేస్తాను ఎప్పుడో ఎక్కడో ఎలాగో తర్వాత మీరే ఉన్న నేను నా గన్మెన్ ఎన్ని సమాజం గణమెన్ మంత్రిగా ఉన్నప్పుడు ఉంచారు మంత్రి గే తీసారు కేర్ గన్మంతను బుట్ట గన్మంత్రని రాజకీయం చేశాను ఒకప్పుడు నాకు పది మంది గన్మెన్లు ఉన్నారు ఒకప్పుడు అసలు ఎవరు నడుస్తూ ఉంటాయి ఆల్ ప్రజాస్వామ్య దేశం దేశంలో అన్ని సక్రమంగా జరపాలని జరుగుతాయని జరగకపోతే చట్టాలు న్యాయస్థానాలు ఉన్నాయి న్యాయస్థానం మీద అపారమైన విశ్వాసం కలుగుతున్నాం న్యాయస్థానంలో తేలుస్తాం ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి చట్టపడి లో పని చేయవలసి చేయడం లేదు వారి మీద యాక్షన్ దాకా వదిలిపెట్ట ప్రయత్నమే ఇది అని మనం ఏదో కంప్లైంట్ ఇచ్చారు పట్టాపురం పోలీస్ స్టేషన్ లో నాలుగు రోజులు తిరిగారు వెళ్లిపోయారు పట్టించుకోరులే అని అనుకో దిస్ ద వెరీ సీరియస్ మ్యాటర్ ఇన్ ది స్టేట్ ఇది ఒక కేసు లా కావాలి ఎవరు కంప్లైంట్ ఇచ్చినా రిజిస్టర్ చేయాలి యాక్షన్ తీసుకోవాలి మీరే చెప్పారు సోషల్ మీడియాలో ఏంటంటే సోషల్ మీడియాలో సైకోల్ అన్నారు మరి మా వాళ్ళు సైకులు వీళ్ళు సైకోలు కాదు మా మీద పోస్టులు పెట్టినోడు సైకులు కాదు ఉగ్రవాదుల కన్నా ఎక్కువ అన్నాడు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ఉగ్రవాదులు కాదు వీళ్ళు చాలా ఆ లోకేష్ బాబు సృష్టించినటువంటి రోబో మాత్రం ఉగ్రవాది కాదు ఆయన మంచోడు ఎందుకంటే మీరు పేమెంట్ ఇస్తున్నారు కదా మీరు ఆపలేరు కదా ఈ మీ పోలీసులు రక్షణ కల్పిస్తారు అతను ఇంకొక నాలుగు వీడియోలు చేయమని చేసేటట్టుగా ఉన్నారు కాబట్టి ఎక్కడో ఒక చోట ఈ పులి స్టాప్ పడుతుంది పులి స్టాప్ పడేంత వరకు వెంటాడుతూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియదు